Allu Aravind గారు రామాయణం తీస్తున్నారా? అది ఐదు వందల కోట్ల బడ్జెట్ తో. ఇప్పుడు ఈ వార్త నెటిజన్లలో సంచలనాలను సృష్టిస్తోంది. రామాయణం తీస్తారో లేదో తెలియదు గానీ నటులందరినీ ఫిక్స్ చేస్తున్నారు మన వాళ్ళు. కొందరు రాముడిగా మెగా హీరో అయితే సూపర్ అంటుంటే, లేదు Ram CHaran ఆ ఛాన్స్ అని మరికొందరు, లక్ష్మణుడిగా పవర్ స్టార్ అని కొందరు అంటుంటే, కాదు Ram CHaran అని కొందరు, హనుమంతుడి కోసం బన్నీ అయితే సూపర్ గా ఉంటుందని అందరూ అంటుంటే, భరత శత్రుఘ్నులుగా Sai Dharam Tej, శిరీష్లు అయితే కరెక్ట్ గా ఉంటారని కొందరు, ఇక రావణాసురుడి నాగబాబు బాగా సూట్ అవుతాడని కొందరు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పేసుకుంటున్నారు. సీతాదేవిని మాత్రం బయట నుంచి తీసుకుంటే రామాయణం మొదలెట్టొచ్చని, అందరూ ఇంటి నటులే కాబట్టి ఎవ్వరికీ రెమ్యునరేషన్లు ఇచ్చేది ఉండదని, ఈ సినిమాపై వెచ్చించే ఐదు వందల కోట్లు సినిమా తీసేందుకు ఖర్చు పెడితే తెర మీద అద్భుతాలు చూపించవచ్చని సలహాలు సైతం ఇచ్చేస్తున్నారు. అసలు ఈ వార్తను Allu Aravind గారు చెప్పనే లేదు. ఈ ప్రాజెక్టును ఒకవేళ రెడీ చేసిన అన్ని భాషల నుంచి నటులను తీసుకుంటారే గాని ఇంట్లో ఉన్నారు కదా అని అందరినీ నటింపజేస్తే అది రామాయణం కాదు, Mega Ramayanam అవుతుంది. అభిమానుల్లో ఈ వార్తపై కూడా క్యూరియాసిటీ ఎక్కువగా కనిపిస్తోంది. ఇదిగో ఈ పోస్టర్ చూడండి. మగధీర సినిమాలోని Ram CHaran తలకు వేరే పోస్టర్ అతికించి రామాయణం టైటిల్ తో ఎలా సందడి చేస్తున్నారో ఈ పోస్టర్ చూస్తుంటే నిజంగా తీస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది కదూ. ఏమో అల్లువారు తీసినా తీస్తారు. ఇంతమంది హీరోలు తన ఇంట్లో ఉంటే ట్రై చేయడంలో తప్పే ఉంది, పోయేదే ఉంది. మెగా ఫ్యామిలీ మొత్తాన్ని ఉంచి పౌరాణిక చిత్రం చేసినట్లు ఉంటుంది. ఐదు వందల కోట్లు అచ్చంగా సినిమా పైనే ఖర్చు పెట్టిన సినిమాగాను చెప్పుకోవచ్చు. మీకు అలాగే అనిపిస్తోంది కదూ. చూద్దాం అరవింద్ గారి మనసులో ఏముందో తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఎదురు చూడాలి మరి.